I P L two thousand twenty five league దశ నుంచి ఈ దశకు చేరుకుంది. గుజరాత్ టైటాన్స్ వారి ఫోర్టీన్త్ లీగ్ మ్యాచ్లన్నీ ఆడింది. కానీ చివరి లీగ్ మ్యాచ్లో Chennai Super Kings చేతిలో ఓటమి వారి ఆశయాలను దెబ్బతీసిన తర్వాత ఇప్పుడు టాప్ టూ ఫినిషింగ్ వారికి అందుబాటులో లేవు. ఇప్పుడు టాప్ టూ కి చేరుకోవాలనే గుజరాత్ ఆశలు Royal Challengers Bengaluru, Lucknow Super Giants మధ్య జరిగే చివరి లీగ్ మ్యాచ్ పై ఆధారపడి ఉంది. పాయింట్ల పట్టికను పరిశీలిస్తే గుజరాత్ టైటాన్స్ పద్నాలుగు మ్యాచ్ల్లో తొమ్మిది విజయాలు, ఐదు ఓటములతో పద్దెనిమిది పాయింట్లతో మొదటి స్థానంలో ఉంది. నెట్ రన్ రేట్ జీరో పాయింట్ రెండు ఐదు నాలుగుగా ఉంది. అదే సమయంలో పంజాబ్ కింగ్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెండు పదమూడు మ్యాచ్ల్లో ఎనిమిది విజయాలు, నాలుగు ఓటములు, ఒకటి ఫలితం లేకుండా పదిహేడు పాయింట్లతో ఉన్నాయి. పంజాబ్ నెట్ రన్ రేట్ సున్నా పాయింట్ మూడు రెండు ఏడు కాగా బెంగళూరు నెట్ రన్ రేట్ సున్నా పాయింట్ రెండు ఐదు ఐదుగా ఉంది. నాలుగో స్థానంలో ఉన్న ముంబై ఇండియన్స్ పదమూడు మ్యాచ్ల్లో ఎనిమిది విజయాలు, ఐదు ఓటములతో పదహారు పాయింట్లతో ఉంది. నెట్ రన్ రేట్ ఒకటి పాయింట్ రెండు తొమ్మిది రెండుగా ఉంది. కానీ గుజరాత్ టైటాన్స్ పరిస్థితి ఏంటంటే తమ చివరి లీగ్ మ్యాచ్ లో చెన్నై చేతిలో ఓడిపోయారు. అందువల్ల వారు టాప్ టూలో తమ స్థానాన్ని దక్కించుకోలేకపోయారు. ఇప్పుడు వారు టాప్ టూలో తమ స్థానాన్ని నిలుపుకోవాలనుకుంటే Royal Challengers Bengaluru Lucknow Super Giants తో జరిగే మ్యాచ్ లో చివరి లీగ్ మ్యాచ్ లో ఓడిపోతుందని వారు ఆశించాలి. ఈ మ్యాచ్ లో ఆర్సీబీ గెలిస్తే ఆ జట్టుకు పంతొమ్మిది పాయింట్లు ఉంటాయి. గుజరాత్ జట్టుని అధిగమించి మొదటి లేదా రెండవ స్థానాన్ని ఆక్రమిస్తుంది. దీంతో పాటు పంజాబ్ కింగ్స్ తమ చివరి మ్యాచ్ లో గెలవడం ద్వారా పంతొమ్మిది పాయింట్లతో టాప్ టూలోకి ప్రవేశించవచ్చు. ఇది గుజరాత్ స్థానాన్ని మరింత బలహీనపరుస్తుంది. బెంగళూరు చివరి league match Lucknow Super Giants తో ఆడనుంది. ఈ మ్యాచ్ గుజరాత్ కి చాలా ముఖ్యమైనది. ఒకవేళ బెంగళూరు ఓడిపోతే పదిహేడు పాయింట్లతో ఉంటుంది. గుజరాత్ పద్దెనిమిది పాయింట్లతో టాప్ టూలో తమ స్థానాన్ని భద్రపరుచుకుంటుంది. కానీ ఆర్సీబీ గెలిస్తే play offs లో క్వాలిఫై కి ఒకటికి బదులుగా ఎలిమినేటర్ లో తలపడుతుంది. అదే సమయంలో పంజాబ్ కింగ్స్, ముంబై ఇండియన్స్ తమ చివరి లీగ్ మ్యాచ్ ను ఒకదానితో ఒకటి ఆడతాయి. ఈ మ్యాచ్ లో ఏ జట్టు గెలిస్తే అది లీగ్ దశకు టాప్ టూలో ముగించేస్తుంది.